తర్వాత అసెంబ్లీలో ఈలో ప్రవేశం పెట్టడం జరిగింది. దీనిపై ఒకసారి మనం డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఎజెండాగా తీసుకున్న బీసీఎస్సీలు ఎజెండాగా తీసుకున్న విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ముఖ్యంగా మన 4 sides TV anchor గారికి, జమీల్ గారికి, అలాగే ప్యానెల్లో పార్టిసిపేట్ చేస్తున్న కోటేశ్వరరావు సారు, నవీన్ గారు, అలాగే మన రావుల శ్రీనివాస్
రెడ్డి గారు,
రెడ్డి గారు, అలాగే రాబోయే మన దర్శన్ గారు, వీళ్ళందరికీ కూడా నమస్కారాలు. మన ప్రేక్షకులు కూడా నమస్కారాలు. ఈరోజు అసెంబ్లీలో జరిగిన కార్యక్రమం కావచ్చు, లేకుంటే దీనికి సంబంధించిన ఏదైతే కులగణన కావచ్చు, లేకుంటే క్యాబినెట్ సబ్ కమిటీ దాని గురించి తీర్మానించడం కావచ్చు, లేకుంటే ఈరోజు అసెంబ్లీలో దీని గురించి చర్చా కార్యక్రమం, ఇంకా కొద్దిసేపట్లో దీని గురించి తీర్మానాలు కూడా రాబోతున్నాయి. ఇది ఒక చారిత్రాత్మకమైన అంశంగా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మేమెంతమందిమో మాకంత వాటా అని చెప్పేసి బీసీలు ఇవ్వాలట్టుండి కాదు పోరాటం చేస్తున్నది. మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి మా జనాభా ప్రాతిపదికన మాకు అవకాశాలు కల్పించాలి, మాకు రాజకీయంలో కానీ, విద్యలో కానీ, ఉపాధిలో కానీ మాకు అవకాశం కల్పించాలి. మాకు అవకాశం కల్పించాలంటే మా జనాభా లెక్కలేందో ఖచ్చితంగా తీయాలి అని చెప్పేసి వారు ఎప్పటి నుండో డిమాండ్ చేయడము, ప్రభుత్వాలు అంటే గతంలో అన్ని పార్టీల వారు బహుశా ఇంకెవరన్నా కావచ్చులే కానీ వాళ్ళందరూ విన్నరు. కానీ దీనికి అంటే బీసీల లెక్కలు ఖచ్చితంగా తేల్చి వారి వాటాకు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ముందుకొచ్చిన మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానంతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఆ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి వాటా ఇవ్వాలంటే లెక్క బరాబర్ ఉండాలి కదా, లెక్క బరాబర్ ఉంటే దానికి శాస్త్రీయంగా తీయాలి కదా అని చెప్పేసి ఉద్దేశంతో ఈ కులగణన కార్యక్రమం ఏదైతే చేపట్టారో ఇది చారిత్రాత్మకమైన విషయం అని చెప్పేసి అందరూ గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ రోజు దీంట్లో మరి ఫస్ట్ ఏమో ఇప్పటికీ మనకు 3.1% మంది శాతం జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇంతకుముందు ప్రతిపక్ష నాయకులు కూడా మన అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు, మొత్తం సమాచారం తీసుకోలేదు అని చెప్పేసి. అయితే ఈ మొత్తం సమాచారం ఇవ్వని వాళ్ళలో చాలా తక్కువ మంది అవైలబుల్ లేని వాళ్ళు, కానీ పార్టీల ప్రోద్బలంతో సమాచారం ఇవ్వద్దని చెప్పేసి ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఈ 3% మంది అని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉన్నది.
చేరు.
ఎందుకంటే బీసీ కులగణన అనేది కాంగ్రెస్ హయాంలో పూర్తి స్థాయిలో జరిగితే దీని క్రెడిట్ మొత్తం కాంగ్రెస్ పార్టీకే పోతది. మరి ఈ క్రెడిట్ వాళ్ళకు పోవద్దు అంటే వీళ్ళు తీసిన లెక్కల్లో కొన్ని లోపభూయిష్టాలు ఉన్నాయని చెప్పేసి చూపించే ప్రయత్నం కొంతమంది ఈరోజు చేస్తా ఉన్నారు.
Right
ఎంతమంది చేసిన జమీల్ గారు, ఇది చిత్తశుద్ధితోని సమానంగా అందరి వాటాలు చెందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం కావచ్చు, లేకుంటే బీసీల కులగణన చేసేసి వారికి రాజ్యాధికారం కల్పించడం కావచ్చు, ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానంతో రేవంత్ రెడ్డి గారి మరి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన ఒక చారిత్రాత్మకమైన సంఘటనగా మనం దీన్ని చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మనందరం గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
right, okay okay right. ఇదే విషయంపై ఒకసారి మనం బీఆర్ఎస్ నాయకులైనటువంటి రావుల శ్రీనివాసరెడ్డి గారికి వెళ్దాం.